వడ్లు వెంటనే, అడ్లు వెంటనే, అడ్లు వెంటనే, ఏ కటింగ్ లేకుండా రైతులకు వడ్లు వెంటనే, ఏ కటింగ్ లేకుండా రైతు రైతులకు వడ్లు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. రైతుల వడ్లు వెంటనే, రైతులకు వడ్లు వెంటనే. ఈరోజు రైతులకు సంబంధించిన విషయం ఇది. రైతులు ఈడ ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసినప్పటికీ ఇక్కడ పాడి పట్టమని చెప్పి ప్రభుత్వ యంత్రాంగం చెప్తున్నది. ఈ పాడి పడదామంటే సరైన యంత్రాలు లేవు ఇక్కడ. మరి పాడి పట్టమని చెప్పి రైతులను చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. ఇక్కడ సెంటర్ అనేది ఎక్కడైనా ఏర్పాటు చేయకుండా అక్కడక్కడ ఎక్కడ పడితే అక్కడ రైతులు పోసుకున్నారు. సెంటర్లు కిరాయిలోకి ఇచ్చులే చక్కగా. ఈ సెంటర్లు ఏర్పాటు ఒక్కొక్క ఏర్పాటు చేసి రైతులందరినీ అడ్లు సరైన పద్ధతిలో కొని ఏ ఎలాంటి తేమ శాతాన్ని చూడకుండా ఇబ్బంది రైతులను ఇబ్బంది గురి చేయకుండా కటింగ్ పెట్టకుండా మిల్లర్లు దీన్ని ప్రభుత్వం కొనాలని చెప్పి రైతులందరూ కలిసి ఈ రోజు అఖిలపక్షంగా ఏర్పడి ఈ ఒక ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం దిగి వచ్చి ఈ రైతులకు సంబంధించినటువంటి గోడు వినిపి వినిపించుకొని ఈ వడ్లను వెంటనే కొనాలని చెప్పి రైతులు ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేసిన వ్యవసాయం ఎప్పుడు కూడా చరిత్రలో ఉండదు కాబట్టి రైతును ఏడిపిస్తే చరిత్ర లేకుండా వెళ్ళిపోతారు. దయచేసి రైతును ఏడిపించకండి. రైతులు ఎక్కడ చూసినా కూడా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. ఇక్కడ నీళ్ళ విషయంలో కావచ్చు, ఈ పంట విషయంలో కావచ్చు, చాలా ఇబ్బంది గురి చేస్తున్నది ఇక గవర్నమెంట్. వెంటనే దీని మీద స్పందించి ఇమ్మీడియట్లా ఇక్కడ ఉన్నటువంటి ఈ కాటారంలో మండలం ఉన్నటువంటి అన్ని రైతు కేంద్రాలలో మంచి కొనుగోలు తొందర చేసి ఈ పదిహేను రోజులలో ఈ కొనుగోలు అనేది క్లోజ్ చేయాలని చెప్పి రైతుల పక్షాన మేము అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి రైతు అంటూ ఎప్పుడు కూడా రోడ్డు మీద ఎవరినో ఉద్దేశించో లేకపోతే ఎవరినో కించపరిచే విధంగా రైతు రోడ్డు మీకు రాడు. దయచేసి దీన్ని ప్రభుత్వం వెంబడి దీన్ని కొంచెం గట్టిగా గమనించాలి. దీన్ని ఈ రైతు అంటూ రోడ్డు మీకు ఎందుకు ఎక్కుతాడు? మరి రైతుకు వచ్చిన గోస ఏంటిది? మరి మొన్నటి దాకా పంటలు నారకపోయినాయి. ఇలా చాలి చాలని పంట పట్టుకొని మరి కళ్ళం కాడికి వస్తే ఈ కళ్ళాలు కరెక్ట్ లేవు, కళ్ళాలు కరెక్ట్ లేవు అని చెప్పి మొత్తుకుంటే మొత్తుకోంగా మొత్తుకోంగా ఏమైంది? మొన్న తీసుకొచ్చి సెంటర్ ఓపెన్ చేశారు. సెంటర్ ఓపెన్ చేసిందంటే మరి ఉన్న అట్లా అంటే ఆపోటి ఉన్నాయి. ఇక్కడ ఇంత ఎకరం అంత జాగా చూసారా ఓపెన్ చేసిండ్రు. మరి కరెక్ట్ సెంటర్ ఏర్పాటు చేయాలి అంటే ఎవరు దాన్ని పట్టించుకోలేదు. ఎవరైనా మా సొంతలు ముందుకొచ్చి దీన్ని పట్టించుకొని ప్రజల దృష్టికి తీసుకపోతే గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ప్రశ్నించే గొంతుకలను ఎప్పుడైనా నొక్కద్దు. ఎందుకంటే ప్రశ్నించేటోడు ప్రజల పక్షాన ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన ఎప్పుడు గొంతు నొక్కే ప్రయత్నం చేయొద్దు. వీళ్ళందరూ రైతులు, వీళ్ళు కన్నీళ్ళు, వీళ్ళ కళ్ళలో కన్నీళ్ళు ఉన్నాయి, కడుపులో ఆవేదన ఉన్నది. వీళ్ళు రోడ్డు మీకు వచ్చి వీళ్ళు ధర్నా చేస్తున్నారంటే ఒకసారి గట్టిగా ఆలోచన చేయాలి ప్రభుత్వం. ఇక్కడికి వచ్చి ఏదో మేము ఏదో సంబరాలకు వచ్చి ఇక్కడ మేము ధర్నాలు చేయటం లేదు. దయచేసి ప్రభుత్వం వెంబడే గుర్తించాలి. ఎందుకంటే ఇది ఒక కాటరం మండలం అంటే ఒక మంచి పేరు వేల మండలం ఇది. ఇక్కడ రైతు చాలా కష్టపడ్డారు మొన్నటిదాకా. వెంబడే ఇది ధాన్యాన్ని కొనుగోలు చేసి ఇమ్మీడియట్లా అమ్మాయిలు కొరత ఉన్నది. ఇక్కడ అమ్మాయిలు కొరత లేకుండా కూడా అమ్మాయిలను తీసుకొచ్చి లారీలు తీసుకురావాలి, మిల్లర్లకు అందుబాటులో ఆదేశాలు జారీ చేయాలి. మాకు ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా ఈ రైతు అడ్లు కొనాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ రైతుల పక్షాన మేము జై కిసాన్, జై కిసాన్, రైతుల ఐక్యత, రేగులగూడెం దేవరంపల్లి రైతుల ఐక్యత, వడ్లు కొనుగోలు ఎంబడే, వడ్లు కొనుగోలు వెంటనే. ఇక్కడ.